Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాలనుపరిశీలించిన ప్రత్తిపాడు కోర్టు జడ్జ్ బల్లెమ్మ. ఇటీవల గురుకుల పాఠశాల విద్యార్థినులు అస్వస్థకు లోను కావడంతో వారి ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు అడిగి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు.
ఓవర్ఫ్లో అయిపోతుంది అక్కడే అనేసి చెప్తున్నారు మేడం.
హ్మ్. మరి రేపు పిల్లలు మండే నుంచి వస్తే వాళ్ళు స్నానాలు చేయకుండా కేవలం
వచ్చేస్తుందండి మేడం ఈ 2 డేస్లోని.
ఎవరు చెప్పారండి వచ్చేస్తదని?
గోపి గారుని నెక్స్ట్ మున్సిపల్ కమిషనర్, ఇప్పుడు ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ Anusha madam.
హ్మ్. రేపేమో వినాయక చవితి.
Yes madam.
అందులో 300 మంది రారు. ఎల్లుండి సండే.
Yes madam.
వచ్చేస్తదంట అని మీరు పిల్లల్ని ఎలా కాల్కులేట్ చేస్తారండి?
అంటే ప్రస్తుతానికి బయట వాటర్ పెట్టారు కదా మేడం, ఆ వాటర్ తోటి తీసుకోమని చెప్పారు మేడం మొన్న.
ఆ బయట వాటర్ అయినా ఎంతమందికి సరిపోతుందండి? ఆ బయట వాటర్ అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? దానికి కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచే కదా!
ప్రస్తుతానికి సింటెక్స్ ట్యాంకులు పెట్టారు కదా మేడం.
సింటెక్స్ 8000 లీటర్స్ అంటే వాళ్ళు డ్రింకింగ్కే సరిపోతాయండి. ఒక్కొక్క పిల్ల పర్ డే 3 లీటర్లు తాగితే
డైలీ కానీ పిల్లలు మేడం అనుష.
3 ఆర్లు 1800.
Yes madam.
1800 లీటర్లు తాగడానికి సరిపోతాయి. వంటకి?
ఇది తడిలో ఇద్దరు ముగ్గురు, ఇద్దరు పిల్లలు లేకపోతే ఒక పెద్దవాళ్ళు వెళ్ళగలుగుతున్నారు మేడం. మీరు కొంచెం క్లీన్ చేయించమని అడుగుతున్నాను మేడం. వాళ్ళు మేడం, నేను వచ్చేసి చేస్తారు మేడం పిల్లలు.
అవునండి, నేను అనేది ఇంకా క్లీనింగ్ అవ్వలేదంటున్నారు. మొత్తం
జనరల్
డ్రింకింగ్ వాటర్ ఇచ్చారు మేడం. మెయిన్ వాటర్ అది అయిపోయింది మేడం.
అయిపోయింది మేడం, వాటర్ ట్యాంక్ కట్ అయిపోయిందండి మేడం.
వాటర్ సప్లై ఆగింది మేడం.
ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంకులో నుంచి వాటర్ రావాలి మేడం.
మరి పిల్లలందరూ వచ్చేస్తే వాళ్ళ స్నానాలు అవన్నీ ఎక్కడ చేస్తారు?
అదే ఈ 2 డేస్ పడుతుందట మేడం అది చేయడానికి.
ఇంజనీర్ గారు కూడా ఉన్నారు మేడం, నిన్న మాట్లాడాం మేడం. అదే మెయిన్ మాకు డైలీ యూసేజ్ వాటర్ ఆగిపోయింది ఇప్పుడు.
ఇక్కడ మేము చెప్తున్నాం మేడం, కానీ వాళ్ళకి ఏంటంటే కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు క్లీనింగ్, అదే డ్రింకింగ్ వాటర్ సెట్ చేయమన్నారండి ముందని చెప్పారండి.
డ్రింకింగ్ వాటర్.
డ్రింకింగ్ వాటర్ సెట్ చేశాను మేడం. ఇప్పుడు Yes madam.
600 మంది ఆడపిల్లలండి.
Hotel దగ్గర నుంచి HB screening madam.
HB screening ఎన్నాళ్ళకి ఒకసారి చేస్తారు?
Yearly 2 times madam.
Least ఎంత ఉంటుందండి? ఇప్పుడు ఈ ఏజ్ గ్రూప్స్లో 9 తర్వాత ఉండాలి. నీ ఫ్రెండ్స్ కానీ నీ సీనియర్స్ కానీ అడిగి తెలుసు. ఏదో ఒకటి అంటే మేడం వస్తే బుక్ తీసుకుని ఉండాలి అని ఉండద్దు. నువ్వే క్లాస్ అమ్మా? Second year BiPC. చదువు ఫస్ట్ టైం చదువు.
People are always
tense పడద్దు, నెమ్మదిగా కూర్చోమన్నారు.
telling us to be kind to animals. అంటే
చేసేస్తాను మేడం. అంటే కొన్ని టైమ్స్ అది తీసేసుకోమని చెప్పాం మేడం. అది మళ్ళీ తీసేసుకుంటామని చెప్పారు మేడం. మేము లిస్ట్ మొన్న 29th పెట్టేసాం మేడం. ఏమేమి ఉన్నాయో అన్నీ కేర్ తీసుకుంటామని చెప్పేసి పెట్టేసాం.
ఫ్యామిలీకి సఫిషియెంట్. ఇక్కడ 600 మంది పిల్లలు ప్లస్ స్టాఫ్, వాళ్ళ క్వార్టర్స్.
కలెక్టర్ గారు మా కమిషనర్ గారికి డ్రింకింగ్ వాటర్కి separate line, separate system provide చేయమని చెప్పారు మేడం. దానికి మేము వర్క్ చేస్తున్నాం.
అవునమ్మా, మరి ఓవర్ హెడ్ జోలికి ఎందుకు వెళ్ళారు?
ఏది?
ఓవర్ హెడ్ జోలికి ఎందుకు వెళ్ళారు?
మేడం రిక్వెస్ట్ చేస్తే లోకల్ కౌన్సిలర్ ఇక్కడ అడిగితే చేయమన్నారని.
ఆహా, నేను అనేది దాన్ని వాల్ పగలగొట్టింది ఎవరండి?
అంటే అప్పుడు మేడం ఇమీడియట్గా క్లీనింగ్ చేయించమంటే ఆ వాల్ కంప్లీట్గా స్టక్ అయిపోయింది. క్లీనింగ్ చేయించాలంటే అది రిమూవ్ చేయాలి ఖచ్చితంగా. స్టక్ అయిపోయింది కాబట్టి అందుకు రిమూవ్ చేయించాం.
ముందన్నా చెప్పాలి కదా అట్లీస్ట్.
చెప్పాం మేడం, ఇంటిమేట్ చేసాం. వాళ్ళు ఓపెన్ చేయమంటేనే చేయించాం.
డ్రింకింగ్ వాటర్ కాదు ఇక్కడ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మిగిలిన వాటర్, అసలు యూసేజ్కి ఉండాల్సిన వాటర్ అంతా లేకపోతే 600 మంది పిల్లలు ఏమైపోతారు?